మనల్ని ఎంటర్టైన్ చేస్తూ స్టార్స్గా వెండితెర మీద అలరించే సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఒకప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు సోషల్ మీడియాల పుణ్యమా అని వైరల్ అవుతూ వచ్చాయి. అందులోనూ సినీ సెలబ్రిటీస్ కూడా అన్ని విషయాల్ని బాహాటంగా అందరితో తమ సోషల్ మీడియాలను వేదికగా చేసుకుని షేర్ చేయడం, అంతేకాకుండా రకరకాల షోస్లో పాల్గొంటూ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన మూమెంట్స్ని సమయం సందర్భాన్ని బట్టి అందరితో పంచుకుంటూ ఉన్నారు. అంతేకాదు, కొంతమంది స్టార్స్ ఏకంగా సొంతంగా టాక్ షోస్ చేస్తూ అందరినీ ఆకట్టుకుంటూ సినీ సెలబ్రిటీస్ అందరినీ పిలిపించి ఓ చోట కూర్చోబెట్టి వాళ్ళతో ఫన్నీ గేమ్స్, ఫన్నీ కాన్వర్జేషన్స్, ఎన్నో తెలియని విషయాలు అందరితో పంచుకుంటూ వస్తున్నారు. అలా ఇప్పుడు నెట్టింట్లో వైరల్ వెబ్ సిరీస్లో మంచి టాక్తో దూసుకెళ్తున్న షో అమెజాన్ ప్రైమ్లో ప్రసారమవుతున్న the Rana Daggubati show. Daggubati వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన హీరో రానా గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఎందుకంటే ఓ విలక్షణమైన నటుడిగా కేవలం హీరోయిజం మాత్రమే కాదు, విలనిజాన్ని పండించాలన్నా, నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలోనైనా ఏ పాత్రలోనైనా పరికాయ ప్రవేశం చేసే ఓ వర్స్టైల్ యాక్టర్ రానా దగ్గుబాటి. మరి అలాంటి హీరో రానా దగ్గుబాటి ఓ పక్క హీరోగా వరుస సినిమాలతో బిజీగా ఉంటూ Tollywood లో మాత్రమే కాకుండా బాలీవుడ్ లో కూడా రాణిస్తున్న ఆయన రీసెంట్ గా ఓ టాక్ షోని స్టార్ట్ చేశాడు. అదే రానా దగ్గుబాటి షో. ఈ షో ద్వారా ఇండస్ట్రీకి చెందిన పలువురు స్టార్ సెలబ్రిటీస్ ని పిలిపించి కూర్చోబెట్టి ఫన్నీ కాన్వర్జేషన్స్, ఫన్నీ గేమ్స్ తో ఎంతో ఎంటర్టైనింగ్ గా సాగిపోతూ వెబ్ సిరీస్ లో మంచి గుర్తింపుని సంపాదించుకుంది. అలాంటి రానా గారు రీసెంట్ గా తన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిపించి కూడా ఓ టాక్ షో చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా హీరో నాగ చైతన్య, అంతేకాకుండా రానా గారి భార్య మిహికా బజాజ్ మరియు సుమంత్, ఇంకా మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే మనకు పెద్దగా తెలియని రానా సిస్టర్ మాలవిక, రానా కజిన్ ని కూడా పిలవడం జరిగింది. అయితే ఈ షో ఇప్పటికే నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంటే ఈ షోలో ముఖ్యంగా రానా సిస్టర్ మాలవిక అందరినీ బాగా ఆకట్టుకుంది. ప్రతి ఒక్కరూ మాలవిక గురించి మాట్లాడుకుంటున్న వాళ్లే. ముఖ్యంగా మాలవిక నాగ చైతన్యకి మధ్య ఉన్న అనుబంధం, ఫ్యామిలీ మధ్య ఉన్న రిలేషన్షిప్ వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటే ఎంతో ముచ్చటేసిందంటారు. ఎంతో చక్కగా ప్రేమగా బావా బావా అని పిలుస్తూ వాళ్ళిద్దరూ కలిసి ఎంతో ఎంటర్టైనింగ్ గా కనిపించారు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఈ రోజు ఈ వీడియోలో మాలవికకి సంబంధించిన మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలను ఈ వీడియో ద్వారా మేము ముందుకు తీసుకొస్తున్నాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, ఇక రానా సిస్టర్ మాలవిక దగ్గుబాటి గురించి మాట్లాడుకున్నట్లయితే దగ్గుబాటి కుటుంబంలో మొదటి వారసురాలు అవ్వడంతో ఇటు రామానాయుడు గారికి కావచ్చు, ఆయన భార్యకి కావచ్చు, మరోపక్క సురేష్ గారికి, మరోపక్క వెంకటేష్ ఫ్యామిలీ మెంబర్స్, ఇలా దగ్గుబాటి కుటుంబం అందరికీ మాళవిక అంటే పంచప్రాణాలు.
మొదటి ఆడపిల్ల ప్రేమానురాగాల మధ్యలో బాగా పెరిగింది అని చెప్పాలి.
అందరి
అలాంటి మాళవిక దగ్గుబాటి చిన్నప్పటి నుంచి అన్నిట్లో చాలా యాక్టివ్గా ఉంటుంది. ముఖ్యంగా చదువులో చాలా యాక్టివ్, ఎప్పుడూ ఎంతో స్టూడియోస్గా ఉండే ఈమె MBA చేసిన తర్వాత కొంతకాలం పాటు ఓ కన్సల్టెంట్గా కూడా జాబ్ చేసిందట. అలా దగ్గుబాటి కుటుంబంలో ఇటు వెంకటేష్ గారి కుటుంబం కావచ్చు, అటు సురేష్ బాబు గారి కుటుంబం కావచ్చు, మొత్తం దగ్గుబాటి ఫ్యామిలీలోనే ఏ విషయమైనా ఏ విశేషమైనా జరగాలి, అందరము మాట్లాడుకోవాలి అంటే ముందు మొదటి మనవరాలు అయిన మాళవిక దగ్గుబాటి ఉండి తీరాల్సిందే అట. అలా దగ్గుబాటి కుటుంబం మొత్తానికి మాళవిక ఎంత చెప్తే అంత, మాళవిక లేనిదే ఏ పని కూడా జరగదు. అలా అందరితో అంత ప్రేమగా అంత అభిమానంతో ఉంటుంది ఈ అమ్మాయి. అలాంటి ఈ అమ్మాయి ఓ ప్రముఖ వ్యాపారవేత్తల కుటుంబానికి కోడలుగా వెళ్ళడం జరిగింది. మరి ఇంతకీ మాళవిక దగ్గుబాటి పెళ్లి చేసుకున్న ఆమె భర్త ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో, పెళ్ళైన తర్వాత మాళవిక మొట్టమొదటిసారిగా మనకి ఇలా ఓ షో ద్వారా కనిపించినప్పటికీ ఆమె ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతాము. ఇక మాళవిక దగ్గుబాటి పెళ్లి 2012లో అంగరంగ వైభవంగా ఎంతో గొప్పగా జరిగిన సంగతి మనందరికీ తెలిసింది. అప్పట్లోనే రామానాయుడు స్టూడియోస్లో జరిగిన ఈ పెళ్లికి Tollywood ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులు మాత్రమే కాదు, బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన పలువురు స్టార్ హీరోస్ కూడా హాజరై అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. అయితే మాళవిక పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త పేరు పొట్లూరి భరత్ కృష్ణారావు. ఇతను ఎవరో కాదు, స్వయాన వెంకటేష్ గారి భార్య తరపు బంధువట. ఇక వెంకటేష్ గారి భార్య ఈ సంబంధం కుదర్చడంతో రామానాయుడు కుటుంబం మొత్తం ఏమాత్రం కూడా ఆలోచించకుండా మాళవికని ఆ ఇంటికి కోడలిగా పంపించారు. కానీ అలా పంపించినప్పటికీ అతడు ఎవరు, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. పొట్లూరి భరత్ కృష్ణారావు గురించి మాట్లాడుకున్నట్లయితే ఇతడు మాస్టర్స్ చేసి ప్రముఖ ఎంటర్ప్రెన్యూర్గా రాణిస్తున్నాడు. ఇతనికి సొంతంగా ఎన్నో కంపెనీస్ ఉన్నాయి. ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లోనూ, అంతేకాకుండా IT ఇండస్ట్రీలోను, FMCG ఇండస్ట్రీస్లో రాణిస్తున్నారు. ఇతడి కుటుంబ నేపథ్యం మొత్తం దాదాపు 35 ఏళ్లకు పైగా ప్రముఖ వ్యాపారవేత్తలుగా రాణిస్తున్న వాళ్లే. ఇతడి తండ్రి పేరు డాక్టర్ పొట్లూరి రాజామోహన్ రావు గారు.
గారు.
ఈయన ఆ రోజుల్లోనే ఎకనామిక్స్లో డాక్టరేట్ తీసుకుని ఆ తరువాత వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో వ్యాపారాలు చేస్తూ ప్రముఖ వ్యాపారవేత్తగా ఎదిగిన వైనం. ముఖ్యంగా 35 ఏళ్ల క్రితం యునైటెడ్ టెలికమ్యూనికేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అంటూ టెలికాం సర్వీసెస్ని స్టార్ట్ చేసి ఇండియాలోని ఎన్నో కంపెనీస్కి టెలికాం సర్వీసెస్ని, ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కావచ్చు, మరి మన BSNL లాంటి వాటికి కూడా ఎన్నో టెలికమ్యూనికేషన్ ప్రాజెక్ట్స్ని చేసి పెట్టింది స్వయాన మాళవిక వాళ్ళ మామగారే. అలా ప్రముఖ వ్యాపారవేత్త, మ్యానుఫ్యాక్చరింగ్లోను టెలికమ్యూనికేషన్స్లో రాణిస్తున్న వాళ్ళు వీళ్ళు. ఇక మాళవిక భర్త విషయంలోకి కూడా వెళ్తే ఇతను భరత్ కృష్ణారావు కూడా తండ్రి స్టార్ట్ చేసిన బిజినెస్తో పాటు IT కంపెనీస్ని కూడా స్టార్ట్ చేశారు. ఇతనికి బెంగళూరులో ఎన్నో కంపెనీస్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా యునైటెడ్ లిమిటెడ్ సస్టైనబుల్ ఎనర్జీ, అంతేకాకుండా ఈమోబీ అంటూ ఓ స్టార్టప్ కంపెనీని స్టార్ట్ చేసి ఎలక్ట్రిక్ టూ వీలర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీని స్టార్ట్ చేసి ఇండియాలోని number 1 electric two wheeler manufacturing కంపెనీగా స్టార్టప్ కంపెనీగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలా చూసుకున్నట్లయితే భరత్ కృష్ణారావు పోట్లూరి గారు కూడా ఇండియాలోనే one of the biggest entrepreneur అని చెప్పాలి. ప్రముఖ వ్యాపారవేత్తల కుటుంబం అని కొన్ని వందల కోట్ల ఆస్తి వీళ్ళ సొంతం. అలా మాళవిక దగ్గుబాటి ప్రముఖ వ్యాపారవేత్తల కుటుంబానికి వెళ్లడం మాత్రమే కాదు, తన భర్త స్టార్ట్ చేసిన కంపెనీస్లో ముఖ్యంగా ఈ మోబీ, అంతేకాకుండా United Limited Sustainable Energy Private Limited కంపెనీస్లో డైరెక్టర్గా పనిచేస్తోంది. ఇక మాళవిక దగ్గుబాటికి ఇద్దరు పిల్లలన్న సంగతి మనందరికీ తెలుసు. ఆ మధ్య కాలంలో తన కొడుకు ఫస్ట్ బర్త్డేని దగ్గుబాటి కుటుంబం మొత్తం ఎంతో గ్రాండ్గా బెంగళూరులో జరిపించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉంటే రీసెంట్గా మొట్టమొదటిసారిగా తన అన్న స్టార్ట్ చేసిన రానా దగ్గుబాటి షోలో కనిపించి అందరినీ ఆకట్టుకుంది. అదండి అలా అసలు సంగతి. మరి మొత్తానికి మొట్టమొదటిసారిగా రానా దగ్గుబాటి షోలో తన అన్నతో కలిసి కనిపించి అందరితో ఎంతో కలివిడిగా ఎంటర్టైనింగ్గా మాట్లాడుతూ అందరి దృష్టిని, ముఖ్యంగా నెటిజన్లని బాగా ఆకట్టుకున్న మాళవికకి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.